ఇదిగో అతి ఆపి వచ్చిన పని ఏమిటో చెప్పు ఏ లేదండి నా ఆస్తి పంపకాలు చేద్దాం అనుకుంటాను దాని ప్రకారం వీలు రాయాలంతే అంతే కదా అంతే ఆ మాట చెప్పొచ్చు కదా నా ఆస్తి ఎవరెవరు పంచాలో చెప్తాను దాని ప్రకారం వీలు రాసి సెటిల్మెంట్ చేసేయండి సరే చెప్పు ఎవరికి ఎవరు కాగితాలకి కడుపు గన్న తింటున్నావా గడ్డి తింటున్నావా ఆస్తి పంపకాలు చేస్తుంటే మధ్యలో దండ పట్టుకుని రాశాను ఇదిగో నువ్వు నోరు పరుస్తున్నావు అంబాజీపేటలో ఐదు ఎకరాల కొబ్బరి తోట రెండు ఎకరాలు మా అబ్బాయికి మూడు ఎకరాలు మా ఆవిడికి మా ఆవిడికి మీ ఆవిడికి మా ఆవిడ చెప్పు అంతర్వేదిలో ఆరు ఎకరాలు వయల చెరువులు అండి మూడు ఎకరాలు మా తమ్ముడికి అండి మూడు ఎకరాలు మా అబ్బాయికి అండి రాశారండి రాశారా చెప్పో తాడేపల్లికూడెల్లో ఓ తాటి తోపండి ఓ పెంకుటీ అది నా సెకండ్ సెటప్ సెకండ్ సెటప్ వారిని ఇరుకు పాలం ఫేస్ ఇసకల తొక్క ఇంత లాస దూకున్నాను ఈ లెవెల్లో ఉన్నాను ఇంతవరకు నాకు సిగ్లిసే తప్పే